అందరికీ నమస్కారం. తమ్నైల్ చూడగానే మీలో చాలామంది నన్ను తిడుతూ ఉంటారు, అలానే చాలామంది నన్ను పొగుడుతూ ఉంటారు. పర్వాలేదు, మిమ్మల్ని ఆలోచింప చేయడానికి ఒక చిన్న ఆకర్షణీయమైన ప్రయత్నమే ఈ తమ్నైల్. ఎవరైనా నొచ్చుకుంటే క్షమించండి. ఇక విషయంలోకి వచ్చేద్దాం. ఇది ఏ నెల మీకు అందరికీ తెలుసు కదా, ఆగస్ట్ అంటే మనందరికీ ఇండిపెండెన్స్ వచ్చిన మంత్. అంటే బ్రిటిష్ వారి మీద ఆధారపడి జీవించకుండా మన కాళ్ల మీద మనమే నిలబడ్డానికి మనం తెచ్చుకున్న స్వరాజ్యం. ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపిస్తున్న పోస్టర్స్ యవ్వనస్తుల కూటములు, యూత్ మీటింగ్స్. ఎస్, మన దేశంలోనే కాదు, ఇలా ప్రపంచం మొత్తం ఎక్కువగా జరిగే మీటింగ్స్ ఏవైనా ఉన్నాయంటే అవి యూత్ మీటింగ్స్. ఇది ఒక విశ్వాసం మతంతోనే ఆగిపోలేదు. రాజకీయపరమైన మీటింగ్స్ అయినా సరే ఎక్కువగా యువకులని టార్గెట్ చేస్తారు. ఎందుకంటే ఏదైనా మార్పు ఈ సమాజంలో కావాలంటే అది ఎక్కువగా యువకుల వల్లనే సాధ్యమవుతుంది. అందుకే ఎవరైనా యువకుల్ని ఎంచుకుంటారు. అందుకే ఈ పాస్టర్స్ లేదా సేవకులు కూడా ఎక్కువగా యువకుల్ని ఎంచుకుంటున్నారు. ఇది తప్పేమీ కాదు, ఎందుకంటే ఇది వారికి నేర్పింది స్వయంగా the lord Jesus Christ. నమ్మడం లేదా? జీసస్ క్రైస్ట్ తన మినిస్ట్రీని పన్నెండు మంది శిష్యులతో ప్రారంభించాడు. Simon, Andrew, James, John, Philip, Bartholomew, Thomas, Matthew, James, Thaddeus, Simon the Zealot, Judas. కేవలం వీరి వయస్సు పదమూడు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉంటుంది. వీరిలందరికంటే పెద్దవాడు సైమన్ లేదా పేతురు. ఆయన వయస్సు ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల్లో. అందరికంటే చిన్నవాడు జాన్, యోహాను పదిహేను సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసుగా పరిగణించబడతాడు. యేసుక్రీస్తు ఆయన శిష్యులకు ఇలా ఆజ్ఞాపిస్తాడు, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనములను శిష్యులుగా చేయుడి. అంతేకాదు, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పంతొమ్మిది వచనం ప్రకారం నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేస్తాను అంటాడు. బైబిల్లో ఏం చెప్తుందో దాన్ని అనుసరించే వ్యక్తులుగా వారు ఇలా చేస్తున్నారు. అయితే ఇక్కడ సమస్య ఏంటి? యూత్ మీటింగ్స్ పేరుతో ఎక్కువ మంది యువకులను బలవంతంగా లేక ప్రలోభాలకు గురి చేస్తూ మత మార్పిడులు చేస్తున్నారు అన్న ఆరోపణలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. నిజానికి ఒక వ్యక్తిని మతం మార్చారు అన్న మాట చాలా తప్పు. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని అలా అంటున్నవారు అవమానించినట్లు అవుతుంది. మిత్రులారా, మనకు స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. ప్రతి ఒక్కరూ బానిసత్వం నుంచి వారి వారి వ్యక్తిగత ఇష్టములను అవలంబించుకోవడానికి అవకాశం వచ్చింది. కానీ అది కుదరదు అని అడ్డుకుంటే బ్రిటిషర్స్కి అడ్డుకునే వారికి తేడా ఉండదు. సమాజంలో ఆలోచించే సామర్థ్యం అందరికీ ఉంది. యూత్ మీటింగ్ వలన ఏదైనా చెడు కార్యాలు జరుగుతున్నాయా, సమాజంలో మేలు జరుగుతుందా, అది ఆలోచించండి. ఈ మీటింగ్స్లో చెప్పేవన్నీ the lord Jesus Christ చెప్పే బోధనలే. ఈ బోధనల వల్ల భయం, బానిసత్వం అనే బంధకాల నుండి స్వాతంత్ర్యం లభిస్తుంది.
ఈ బోధనలు ఎందరో శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు సైతం వారి జీవిత ప్రమాణాలుగా ఎంచుకున్నారు. ఇది విశ్వాసంతో కూడిన విడుదల, దుష్టత్వాన్ని విడిన మానవత్వం. ఇదే క్రైస్తవత్వం, క్రీస్తు తత్వం. ఎవరైనా దూషించాలి అనుకుంటే దయచేసి దూషణలకు బదులుగా సలహాలు ఇవ్వండి. మీ నాలుకను చెడుగా ఉపయోగించకండి. జీవ మరణములు మీ నాలుక వశం. అందరికీ నమస్కారం. ఇప్పుడు అర్థమైంది కదా, పాస్టర్స్ లేదా సేవకులు యేసుక్రీస్తు ఎంచుకున్న జాలరులు. వాళ్ళు యువకులని వలవేసి పడుతూ శిష్యులుగా చేయాలని యేసుక్రీస్తు ఆజ్ఞాపించిన ఆజ్ఞలని వారి జీవితంలో అవలంబిస్తున్నారు. ఇది తప్ప ఆలోచించండి. మరలా ఒక కొత్త ఆలోచనతో మీ ముందుకు వస్తాను. Praise the lord. అందరికీ శుభములు కలుగును గాక.